Hello అండి, నమస్తే. నేను వెంకట్ని. Welcome back అందరికీ. మా ఊరు సోది సుత్తి లేకుండా. ఇప్పుడు విషయాలు వచ్చేసి మంచి మాటలు కొన్ని, నిజాలు మరిన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మంచి మాటలకి వెళ్దామండి. నువ్వు నువ్వుగా ఉండని సోక్రటీస్ అంటాడు. మరి మనం మాత్రం పక్కవాడితో పోల్చుకుని మన జీవితాన్ని పంచాయతీ చేసుకుంటాం. ఒకసారి ఒక డాక్టర్ దగ్గరికి ఒక గులాబీ వచ్చి దాని బాధ ఇలా చెప్పుకుంది. నన్ను అందరూ చూడగానే నలిపేస్తున్నారు, నన్ను అర్జెంటుగా ఒక ఏనుగుని చేసి అంది. ఇంతలో మరో పక్క నుంచి ఏనుగు వచ్చి నన్ను ఎవరూ లైక్ చేయడం లేదు, నన్ను ఒక గులాబీలా మార్చు అని వేడుకుంటుంది. పాపం ఆ డాక్టర్ అయోమయంలో పడి ఆ రూమ్ మూలకేసి దిగులుగా చూస్తున్నాడు. ఎందుకంటే అక్కడ ఒక గ్రద్ద, ఒక కుక్క ఉంది. గ్రద్ద ఆల్మోస్ట్ గుండెలు బాదుకుంటుంది దాన్ని కుక్కని చేయమని. Because ఇప్పుడు కుక్కలకి చాలా మంచి డిమాండ్, వాటికి ఫుడ్ కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సుఖమంతా సునకాలదే. మరి మరో ప్రక్క నుంచి కుక్క తోక ఊపుతూ చింతిస్తుంది. పాపం దాని బాధ ఏంటంటే దాన్ని మనుషులు నాలుగు గోడల మధ్య బంధిస్తున్నారట. అందుకే అది గాల్లో గ్రద్దలా ఎగరాలనుకుంటుంది. ఇంతలో డాక్టర్ తనను తాను ఏదో చేసుకుంటున్నాడు. అప్పుడు గులాబీ చాలా కోపంతో ఇలా అంటుంది, నువ్వు ఏమి చేస్తున్నావురా మూర్ఖుడా, మా బాధల్ని నువ్వేమీ పట్టించుకోవా అంటుంది. అప్పుడు డాక్టర్ ఇలా అంటాడు, నాకు ఈ రోగుల్ని చూసి చూసి బోర్ కొట్టింది. సో కంటికి కొంచెం కలరింగు, ఒంటికి ఇంకేదో కావాలి, అందుకే నేను యాక్టర్ని అవుతా అంటాడు. అప్పుడు ఒక హీరో గుమ్మాన్ని తగులుకుంటూ వచ్చాడు. అప్పుడు ఏనుగు తొండంతో ఇలా అంటుంది, నువ్వెందుకు వచ్చావు యాక్టర్, నీకు అన్నీ సక్రమంగా ఉంటాయి కదా అంటుంది. అప్పుడు ఆ యాక్టర్, ఆ నటన చేసి చేసి జీవితాన్ని కూడా నటిస్తూ ఉన్నా, ఆ రంగుల ప్రపంచంలో నా జీవితం కాంతిహీనంగా మారింది, అందుకే ఏదో డాక్టర్గా మారి నలుగురికి సేవ చేస్తా అంటాడు. మన వాళ్ళకి పట్టుకున్న అతిపెద్ద దరిద్రం ఇదే. వాడిని వాడు యాక్సెప్ట్ చేయకుండా పక్క వాళ్ళ లైఫ్ని ఫ్యాషన్గా ఫీల్ అవుతాడు. బుద్ధుడు ఇలా అంటాడు, నువ్వు నువ్వుగా ఉంటేనే గొప్పగా పరిణితి చెందావు అంటాడు. కానీ మనం ఇంకో బుద్ధుడిగా అవ్వాలనుకుంటాం. అందుకే బుద్ధుడు చనిపోయిన ఇన్ని సంవత్సరాలకు కూడా ఇంకో బుద్ధుడు పుట్టలేదు. బుద్ధిజం, కమ్యూనిజం, ఇంకో ఇజం ఫెయిల్ అవ్వడానికి కారణం కూడా ఇదే. ఇజం ఫాలో అయ్యే వాళ్ళు అందరూ ఒకేలా ఉంటూ ఒకేలా ఆలోచిస్తారు. వాళ్ళ ఇజం అనే సర్కిల్ నుంచి బయటికి వెళ్ళి ఆలోచించలేరు. బావిలోని కప్పలకి ఈ ఇజాలను ఫాలో అయ్యే వాళ్ళకి పెద్ద తేడా ఏమీ లేదు. ఇక రీసెంట్గా ఒక జోక్ చదివాను. అది ప్లాస్టిక్ సర్జరీల మీద జోక్. ఒకడు ఇంకొకడిని ఇలా అడుగుతాడు, హే శామ్, మీ ఫ్యామిలీ మొత్తం ఫేస్ సర్జరీ చేయించుకున్నారంటగా, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడంతా బాగానే ఉంది, కాకపోతే ఒకటే ప్రాబ్లం, ఇప్పుడంతా ఒకేలా ఉన్నాం. ఈ జోకు ఇజాలకి బాగా సెట్ అవుతుంది. ఎందుకంటే అందరి ముఖాలు ఒకేలా ఉన్నట్టు అందరి ఆలోచనలు ఒకేలా ఉంటాయి కాబట్టి. ఒక్కసారి ఆలోచిస్తే మన మూర్ఖత్వం మనలో లేదు అనిపిస్తుంది. ఎక్కడుంది? మూలాల్లో ఉంది. అవును, మనిషి మూర్ఖత్వం మూలాల్లో ఉంది. మీ ఫాదర్, మీ మదర్ మీ చిన్నప్పటి నుంచి మీకు కొన్ని మాటలు నూరిపోస్తారు. మీ మదర్ అంటుంది, నువ్వు మీ ఫాదర్లా గొప్పవాడి అవ్వాలరా అని ఒక కిస్ పెడుతుంది. మీ ఫాదర్ నువ్వు మీ తాతయ్యలా మంచిగా సంపాదించాలరా అంటూ ఒక చాక్లెట్ ఇస్తాడు. పోనీ స్కూల్కి వెళ్తే టీచర్ ఇలా అంటాడు, మీ బ్యాచ్ అంతా వెధవ బ్యాచ్ నేను ఎక్కడా చూడలేదు, బ్యాచ్ అంటే మీ సీనియర్స్, వాళ్ళని చూసి నేర్చుకోండి అంటాడు. మన మూర్ఖత్వం మూలాల్లో ఉంది అంటే ఇదే. వాడిలా ఉండు వీడిలా ఉండు అంటూ మూర్ఖత్వాన్ని మన మెదడులో నూరు పోస్తున్నారు. నువ్వు నువ్వుగా ఉండు అని ఎవడూ చెప్పడు, చనిపోయిన సోక్రటీస్ తప్ప. ఒక గుడిలో ఒక పూజారి ఉండేవాడు. అతనికి అసిస్టెంట్గా ఒక చిన్న పూజారి ఉండేవాడు. ఒకరోజు పూజారికి అర్జెంటుగా పనిపడి వేరే ఊరు వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు పూజారి తన అసిస్టెంట్తో ఇలా అంటాడు, దేవుని దగ్గర ప్రమిదం పెడుతున్నాను, దాన్ని ఆరిపోకుండా చూసుకునే బాధ్యత నీదే అంటాడు. అప్పుడు పూజారి వెళ్ళిపోతాడు. అప్పుడు అసిస్టెంట్ పూజారి ప్రమిదకేసి అలా చూస్తూ ఉన్నాడు. ఇంతలో భయంకరమైన గాలి వస్తుంది. అప్పుడు అది అక్కడ ఆరిపోతుంది, ఎక్కడ ఆరిపోతుందో అని భయంతో దానిపై ఒక గాజు సీసాను బోర్లించాడు. అంతే, అది వెంటనే ఆరిపోయింది. మేబీ గాలికి అలా వదిలేస్తే గాలికి అలా వెలుగుతూనే ఉండేదేమో. ఎగ్జాక్ట్గా నా పాయింట్ కూడా అదే. నువ్వు నువ్వుగా గాలికి అలానే ఉండు, అయితే ఆరిపోతావు, లేకుంటే వెలిగిపోతావు. బట్ పక్కోడిని చూసి వాడిలా అవ్వాలని, వాడిలా ఉండాలని నీపై నువ్వు ఒక గాజు సీసాన్ని బోర్లించుకోవద్దు. బోర్లించుకుంటే ప్రాణవాయువు అందక ప్రాణాలు పోవడం మాత్రం ఖాయం. ఇదేనండి నా మంచి మాట. సో కొన్ని నిజాల దగ్గరికి వెళ్దాం నెక్స్ట్. ఇప్పుడు నిజాన్ని నిజంలా కాకుండా ఒక కథలా చెప్తాను. అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది ఆ అడవికి రాజు. ఆ సింహం ఏం చేసిందంటే, ఒకరోజు అక్కడ ఉన్న ఒక పులిని, అలాగే పులిలా చారలో ఉండే ఒక పిల్లిని పిలిచి వాటికి పరుగు పందెం పెట్టింది. దానికి జడ్జిగా ఒక తెలివైన గుర్రాన్ని పెట్టింది. అప్పుడు ఆ గుర్రం ఆ పులిని పిల్లిని పిలిచి పరుగు పందెం పోటీ మొదలుపెట్టింది. పోటీలో మాత్రం ఆ చారలున్న పిల్లి గెలిచింది.
ఆ పిల్లి గెలిచానన్న గర్వంతో నోటుకొచ్చింది మాట్లాడుతూ దాని పై పై ఆనందానికి అవధులు లేవు. అలాగే దాని సపోర్టర్స్ దాన్ని పొగుడుతూ నువ్వు గెలిచి పులి అయ్యావురా అని సంబరాలు చేసుకున్నారు. అప్పుడు జడ్జి గారైన గుర్రం గారు వచ్చి పులి గెలిచినట్టు ప్రకటించారు. అప్పుడు ఆ స్వయం ప్రకటిత పులి, అదేనండి చారలో ఉన్న పిల్లి, వాళ్ళ సపోర్టర్స్ తలదించుకుని వెళ్ళిపోయారు. ఎందుకంటే దాని గెలుపు ఎంత గొప్పదో దానికి తెలుసు కనుక. అప్పుడు అడవి రాజుగారైన సింహం గారు వచ్చి గుర్రాన్ని పిలిచి, అదేంటి గెలుపేమో పిల్లిది కదా, నువ్వేమో పులి అని ప్రకటించావు ఎలా అని అడిగింది. సరే చెబుతాను వినండి అంది గుర్రంగారు. అవును, గెలిచింది పిల్లి, కానీ అక్కడ నిజమైన గెలుపు మాత్రం పులిది. ఎలా అంటే పరుగు పందెంలో పులి కంటే పిల్లి కాస్త లేటుగా పరిగెత్తడం నేను గమనించాను. అలాగే గెలిచిన తర్వాత పిల్లి కాళ్ళకు మట్టిని చూశాను, పులి కాళ్ళకు ఆ మట్టి లేదు అని అంది గుర్రం. అప్పుడు సింహంకి అర్థం కాక అయితే అని అంది. అప్పుడు గుర్రం, వీళ్ళు పరిగెత్తవలసిన ప్లేసులో ఎక్కడా కూడా మట్టి అడ్డుకునే ఛాన్స్ లేదు, కానీ ఆ పిల్లి కాళ్ళకు మట్టి ఎలా వచ్చింది? అప్పుడు ఆ సింహానికి ఇంకా అర్థం కాక నాకు ఇంకా అర్థం కాలేదని అడిగింది. అప్పుడు గుర్రం ఇలా అంది, జరిగిన పందెంలో ఆ పులి నిజాయితీగా పరిగెడితే చారలున్న పిల్లి గుంటనక్క ఆలోచనలతో లేటుగా మొదలెట్టినా కానీ నేనే గెలిచానని చెప్పుకోవడానికి అడ్డదారిలో గెలిచి నేనే గెలిచానని గర్వంతో గంగిరెద్దుల డ్యాన్స్ వేస్తుంది. కానీ అన్నీ బాగా మేనేజ్ చేసి కాళ్ళకంటుకున్న మట్టిని కడుక్కోవడం మర్చిపోయింది. తర్వాత నాకు దొరికిపోయింది అని అంది. ఆ సింహం ఆ గుర్రాన్ని చాలా మెచ్చుకుని సన్మానించింది. ఇక్కడ మోరల్ ఆఫ్ the story ఏంటంటే, నీ గెలుపు నీతో పాటు నలుగురికి గర్వంగా ఉండాలి, కానీ నవ్వుల పాలు అయ్యేలా ఉండకూడదు. ఇది నేను స్వయంగా రాసిన కథండి. నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే మీ కామెంట్ని షేర్ చేయండి. Thank you so much. See you next week.